హాయ్ అండి, నిన్న ఈవినింగు ఒక కస్టమర్ వచ్చి ఈ శారీస్ నాకు ఇచ్చారండి. నా దగ్గర ఉన్న ఈ పావడాలు అయితే చూపించాను, ఇవి ఈ శారీస్కి మ్యాచింగ్ అయితే తీసుకోమని. కానీ వాళ్ళకి అవి సరిపోవట్లేదు మ్యాచింగు. అబ్బాయి ఈ ఐదు పావడాలు కూడా సేల్ అయిపోతే బాగుంటుందని అనుకున్నానండి. ఎలాగో వీళ్ళు వచ్చారు కదా తీసుకుంటారేమో అని అనుకున్నాను. కానీ ఇవి అదే ఈ శారీస్కి అయితే ఈ పావడాలు సెట్ కావట్లేదు. అదే మాకు వర్క్ ఇస్తారు కదా, అన్నకి ఫోన్ చేసి అడిగాను, అన్న ఇలా వచ్చారు కస్టమర్సు, నా దగ్గర ఉండే పావడాలు మార్చుకోనని అని అడిగాను. కానీ అన్న పాపము ఇబ్బంది పెట్టకుండా నాకైతే ఇచ్చేశారు, వేరే అదే వేరే పావడాలు తీసుకోమని. అంటే ఒక ఐదు పావడాలు నా దగ్గర ఉన్న ఐదు పావడాలు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఉన్న ఈ శారీస్కి సరిపోయే పావడాలు అయితే తెచ్చుకుందామని సర్దుకుంటూ ఉన్నా. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు చాలామంది కామెంట్ అయితే చేస్తూ ఉన్నారండి, మీరు ఎక్కడ ఉండేది, మాకేమన్నా సేల్ చేస్తారా, మాకేమన్నా మా ఇంటి దగ్గరికి మీరేమన్నా పంపిస్తారా, లేకపోతే కొరియర్లో పంపిస్తారా అని అదే మెసేజ్లు అయితే చాలామంది కామెంట్లు అయితే చేశారు. దీని గురించి అయితే నేను పూర్తిగా నాకు తెలిసిన విధంగా అయితే నేను చెప్తానండి. నేను చేరిందే ఒక ఫిఫ్టీన్ డేస్ అక్కడ, అంటే మా పిల్లల స్కూలు వెనకాల అక్కడ ఒక గూడెంలాగా అక్కడ పెట్టారు. ఆ గూడెంలో మా ఆయన ఒక బోర్డు వేసున్నారు, ఇక్కడ టైలర్స్ కావాలని. నాకు జాకెట్లు సరిగ్గా రావట్లేదు కదా, ఎప్పుడో ఒకసారి వచ్చేది, ఇంట్లో ఖాళీగా ఖాళీగానే ఉన్నాను కదా అని మా ఆయన నాకు చెప్పారు, ఇలాగా టైలర్స్ కావాలి, నువ్వేమన్నా వెళ్ళి కనుక్కుంటావా ఏమైనా అని అని అడిగారు. సరే చూసొద్దామని వెళ్ళానండి అక్కడికి. ఫస్ట్ రోజు నేనే వెళ్ నేనే వెళ్ళాను ఫస్ట్ తీసుకోవడానికి. అక్కడ ఏంటంటే పావడాలు కుట్టబడును, అంటే ఓన్లీ పావడాలు వాళ్ళు కటింగ్ చేయిస్తారు, మనం కుట్టేది మాత్రమే. అక్కడైనా కుట్టుకోవచ్చు, లేకపోతే ఇంటికి తెచ్చైనా కుట్టుకో కుట్టుకోవచ్చు. ఇంటికి తెచ్చుకోవాలనుకో ఒక ఫైవ్ థౌజండ్ అంటే ఒక యాభై పావడాలు మనకి మనం తెచ్చుకోవాలంటే ఐదు వేలు వాళ్ళకి మనం కట్టాలి. అది ఎందుకంటే మనల్ని నమ్మి ఇంటికి ఇవ్వాలి కదండి, అందుకనే వాళ్ళు అట్లా అమౌంట్ అనేది ఫస్ట్ కట్టించుకుంటారు. మనం అది ఇంటికి తెచ్చుకోవాలంటే. అలాగే మనం కట్టలేకపోయిన పరిస్థితిలో అక్కడే ఒక నెల రోజులు కుట్టుకొని ఆ వచ్చే అమౌంట్తో మళ్ళీ వాళ్ళ అమౌంట్ ఉంచుకొని మనకి ఇంటికి పావడాలు అయితే కుట్టడానికి మాత్రమే మనకి పంపిస్తారు. కావాలంటే మనం ఇంకో రూపాయి ఎక్కువ పెట్టుకొని ఇంటికాడైనా ఆ పావడాలను అమ్ముకోవచ్చు. ఒకవేళ మనం ఇంటికి అదే ఫస్ట్ రోజే ఇంటికి తెచ్చుకోవాలన్నా కూడా ఒక పావడా అయితే వాళ్ళకి కుట్టి చూపియాలండి. ఫస్ట్ వాళ్ళు కుట్టి చూపిస్తారు, తర్వాత వాళ్ళకి నచ్చితే మనకి ఇంత అమౌంట్ కట్టుకొని ఇంటికి తెచ్చేసుకోవచ్చు. నేను కూడా అలాగే ఒక ఫిఫ్టీన్ డేస్ మాకు తెలియకుండానే గడిచిపోయింది. అక్కడే అదే వాళ్ళు కటింగ్ చేయిస్తూ ఉంటారు, మేము కుట్టేస్తూ ఉన్నాము. ఫస్ట్ రోజు నేను ఎన్ని కుట్టానంటే ఒకటి రెండు. మరి ఫస్ట్ రోజు కదా, ఏందబ్బా ఇంత మరి ఒక పది రూపాయలు ఇరవై రూపాయల కోసం ఇంత దూరం వచ్చామని నాకు ఫస్ట్ రోజు అనిపించిందండి. తర్వాత చూసి ఆలోచిద్దాం పోదామా వద్దు అనుకొని, కానీ తర్వాత అన్న ఇచ్చే దాని మీద ఒక రూపాయి ఎక్కువే ఇచ్చారు.
సరే ఇంకా ఇంట్లో ఖాళీనే కదా అని ఒక కొన్ని రోజులు వెళ్ళి చూసొద్దాము అని అనుకున్నాను. వారం నుంచి నేనైతే బాగా పికప్ అయ్యానండి. అంటే కుట్టడం ఫస్ట్ రోజు ఒక నాలుగు, తర్వాత ఐదు, ఆరు, ఇప్పుడు ఇప్పుడు ఇంటి దగ్గర అక్కడ ఉన్నప్పుడైతే నేను ట్వంటీ ఫైవ్ దాకా, అంటే పది గంటలకు మొదలు పెడితే నాలుగున్నర దాకా ఒక ఇరవై ఐదు దాకా ఆడ కుట్టేసేదాన్ని. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా మనం చేసుకోవచ్చు, ఇంటికైనా ఇస్తారు మళ్ళీ కుట్టుకోవడానికి. అక్కడ కుట్టేటప్పుడు మాత్రం అండి నేను పది గంటలకు వెళ్ళి నాలుగున్నర ఐదు ఆ లోపల వచ్చేసేది. మళ్ళీ ఇంటికి వచ్చి కుట్టాలంటే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంట్లో పని చేసుకొని ఇంకా ఆ పని ఈ పనితోనే నాకు నైన్ అయిపోయేది. అందుకని నేను అక్కడ కుట్టేటప్పుడు మాత్రం ఇంటికి తెచ్చుకునేదాన్ని కాదు. ఇంకా మనీ నేనైతే ఒక రెండు వేలు కట్టానండి, రెండున్నర వెయ్యి కట్టాను అక్కడ. ఆ రెండున్నర వెయ్యికి నాకు ఇరవై నాలుగు పావడాలు ఇచ్చారు ఇంటికి. ఇప్పుడైతే ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది కదా, ఇప్పుడు నుంచి అయితే నేను ఇంట్లో ఒక రెండు మూడు రోజుల నుంచి ఇంటి దగ్గరే కుడుతున్నాను. ఇవేనండి కొన్నేమో అంటే పన్నెండు కుట్టేశాను, ఇంకా పన్నెండు కుడదామంటే నాకు టైం సరిపోలా, ఈ పని ఆ పని చేసుకొని. ఇంకా ఈ శారీస్ ఉన్నాయి కదా, ఈ శారీస్ తీసుకొని నా కాడుండే పావడాలు తీసుకొని వాళ్ళ దగ్గర మార్చుకుందామని తీసుకు తీసుకొని పోతున్నా. నేను కుట్టినవన్నీ ఇలా లెక్కేసుకుంటారండి. మనము అక్కడ మొత్తం ఒక క్లాత్ ఇస్తారు, లాస్ట్ అన్ని పావడాలు కుట్టేసిన తర్వాత కొంచెం క్లాత్ మిగిలద్ది, ఒక దారపుండ మనం కరెక్ట్గా తెచ్చి చేసేయాలి వాళ్ళకి. అంటే చాలామంది మీరు ఏ ఊరు ఏ ఊరు అంటున్నారు కదా, మాది నెల్లూరు డిస్టిక్ అండి, కోవూరు మండలము, రైల్వే స్టేషన్ గేట్ ఉంది కదా, అక్కడ బ్యాక్ సైడు ఈ షాప్ అయితే ఉంది, అదే గూడాం అన్నమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.